నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం నందు గోదాదేవి పుట్టినరోజు సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలతో పాటు స్వామి అమ్మవారికి సేవకు ముందుకు వచ్చి శ్రీమతి ఈశ్వరి లక్ష్మణ పుణ్య దంపతులు ఇటుకల బట్టి కీర్తిశేషులు పరశురామప్ప గారి రెండవ కుమారుడు ఆరు లక్షలు విలువగల వెండి ఆభరణాలు కవచాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఆలయ ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి పూజలో నిర్వహించి స్వామి అమ్మవారి అభిషేకాలు, కలశ పూజలు, వారికి స్వామి అమ్మవారి విగ్రహం ప్రసాదం వస్త్రంతో పాటు వారికి ఆలయ కమిటీ తరపున ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాముడు శకుంతలమ్మ చేతుల మీదుగా సత్కారం చేయడం జరిగింది. అనంతరం ఈ రోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం నందు తాడిపత్రికి చెందిన వారి వివాహం చేసుకోవడం జరిగింది. వధూవరుల తల్లిదండ్రుల చాలా సంతోషం వ్యక్తం చేస్తూ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం నందు పెళ్లి చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉందని, అన్ని వసతుల్లో బాగున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఆహ్వానితులు guntakal నియోజకవర్గం ఎమ్మెల్యే జయరాం గారి తమ్ముడు గుమ్మనూరు సీనప్ప, తలారి మస్తానప్ప, నాగరాజు, కృష్ణ, ఇటుకల నాగరాజు, అర్చకుల శ్రీనివాసులు, తలారి రామ్ చరణ్, తేజ మల్లికార్జున స్వామి అన్నదానం ఆశ్రమం హనుమప్ప, రాము, శివరత్నం తదితరులు పాల్గొన్నారు.
గోదాదేవి శుభచరితం మహిమాన్వితా సుధాభరితం. గోదాదేవి శుభచరితం మహిమాన్వితా సుధాభరితం. అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము.
ధనాపర సర్వాణాభరణ ఆ నాగులు ఏవైతే ఉన్నాయో ఆ నాగులు పనిచేసిన పాము అవే భయపడతాయట. గరుత్మంతుడి గురించి స్వామి కూడా పనిచేసిందట. అటువంటి ఆ సర్వదేవ మహేశ్వర సర్వదేవతల తండ్రి కూడా అధిపతి లక్ష్మీ నారాయణుడు. అటువంటి స్వామి సర్వబంధ విమోచన, ఎటువంటి కర్మలు తీరిపోతాయట. సర్వ జ్వర నివారణ, కొన్ని పరీక్షలు ఎన్నో డిసీజులు ఉంటాయి, అట్లాంటి డిసీజులు కూడా వెళ్ళిపోతాయట.
మానవ కన్యగ జనించి విగ్రహ రూపుని వరించి శ్రీరంగనాథుని పతిగానించి అపూర్వ చరితను సృష్టించి పవిత్ర వ్రతమును వనరించి ఎల్ల జనులకు హితమును పంచి భావితరాలకు యుక్తముగా గ్రంథరూపమున అందించే గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము.
అన్ని కూడా కాపాడుతారు అని అటువంటి దుస్వప్నం వస్తాయి, చెడ్డ కళలు వస్తాయి, పడుకున్నప్పుడు ఏదో జరిగిపోయాయని చెప్పేసి అటువంటి అవన్నీ కూడా నివారణ జరుగుతాయని జనార్దన నమోస్తుతే అటువన్నీ మమ్మల్ని రాకుండా కాపాడు స్వామి అని తారదేవి. ఇవన్నీ కూడా మంత్రపుష్పం కనుక
ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించి అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించి విగ్రహమూర్తిని కదిలించి పరిణయమాడిన ప్రామాణ్యం గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. ఉలకని పలకని దేవదేవుని తన చేతనతో మేల్కొలిపినది. పిల్లవానిగా మనసున తలచి స్వామికి బోధన చేసినది. మనుజుల మేలును మదిలో నెంచి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాళమ్మను వరించెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము.
శ్రీ విల్లి పుత్తూరునందు అవతారమూర్తి శ్రీకృష్ణుడు వటపత్రముపై శయనించి లోకరక్షణము గావించే ఆ శ్రీ విల్లి పుత్తూరునందు భట్టనాథుడను విప్రుండు వసించి నిరతము విష్ణు చింతనతో ప్రసిద్ధి చెందెను విష్ణు చిత్తునిగా. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. విష్ణు చిత్తుడు ప్రతినిత్యం పూలమాలలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తులలో ప్రసిద్ధి పొందిన ఆళ్వారులుగా కీర్తించి పెరియాల్వారుగా బిరుదమునొసగిరి. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను కట్టి
నుదుటను గట్టి
పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి
కురులను దువ్వి నామము తీర్చి.
చెంపజవాజీ చుక్కను పెట్టి చెంపజవాజీ చుక్కను పెట్టి.